Friends, ఈరోజు మనం చర్చ చేయబోతున్నది Murari Jalsa 31st hour ప్రత్యేక షోల కలెక్షన్స్ గురించి. ఇది ఒక స్టార్ లెజెండ్ మూవీలో ఒక ప్రత్యేక మోమెంట్గా నిలుస్తుంది. ఎందుకంటే సినిమా విడుదలై చాలా రోజులయ్యాక కూడా ప్రత్యేక షోలు పెట్టడం, ఆ షోల నుంచి వచ్చిన వసూళ్లు బాక్సాఫీస్ ప్రయాణానికి ఒక స్పెషల్ బూస్ట్ ఇచ్చాయి. ఇప్పుడు ఆ 31st hour రోజుని ఫిగర్స్, ట్రెండ్, ఆడియన్స్ రెస్పాన్స్ అన్నీ దగ్గరగా చూస్తాం. ఈ సినిమా మాత్రం ఏ కొత్త రిలీజ్ కాదు. రీసెంట్గా రిలీజై కొంత గ్యాప్ వచ్చిన సినిమాకి 31st hour రోజు ప్రత్యేక షోస్ పెట్టడమంటే సినిమా మీద ఇప్పటికీ ప్రేక్షకుల్లో ఉన్న అభిమానాన్ని, థియేటర్లలో తిరిగి క్రౌడ్ని తిరిగి రప్పించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. 31st hour రోజున జరిగిన ప్రత్యేక షోస్ ప్రధానంగా మాస్ సెంటర్లలో, కొద్దిగా సింగిల్ స్క్రీన్ ఇంటర్నల్ మార్కెట్లో ఉన్నాయి. ఈ షోస్కి ఆడియన్స్ టర్నౌట్ బాగానే కనిపించింది. ఎందుకంటే వీటిని ఒక్కసారిగా చూపిస్తే క్రౌడ్ మళ్లీ ఎక్సైట్మెంట్గా థియేటర్స్ వైపు అట్రాక్ట్ అయ్యారు. 31st hour ప్రత్యేక షోస్ దగ్గర టికెట్ సేల్స్ పరంగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నట్టు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రత్యేక షోస్ నుండి సుమారు 45 లక్షల నుండి 50 లక్షల వరకు గ్రాస్ వచ్చింది. ఇది సాధారణంగా ఒక వర్కింగ్ డేకి వచ్చిన కలెక్షన్స్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇలా స్పెషల్ స్క్రీనింగ్స్ ఆడియన్స్ని థియేటర్స్కి తిరిగి తీసుకురావడం సాధారణ విషయం కాదు. ఇది పూర్తిగా ఫ్యాన్స్ డెడికేషన్, మాస్ అపీల్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇక్కడ ఆడియన్స్ టర్నౌట్ని ప్రత్యేకంగా గమనిస్తే ముఖ్యంగా మాస్ ఫ్యాన్స్, కుటుంబ ప్రేక్షకులు ఈ ప్రత్యేక షోస్కి రాక థియేటర్స్లో పెద్ద క్రౌడ్ని తీసుకొచ్చారు. రాత్రి షోస్, ఈవినింగ్ షోస్లో ఆక్యుపెన్సీ చాలా డీసెంట్గా కనిపించింది. చాలా ప్రజలు మళ్లీ మళ్లీ గురువారం, శుక్రవారం వంటి రోజులలో చూస్తూ ఉండటం స్పెషల్ ఫీల్ కోసం థియేటర్స్కి వచ్చారు. ఇక 31st hour ప్రత్యేక షోస్ నుంచి వచ్చిన కలెక్షన్ బ్రేక్డౌన్ని చూస్తే తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన వ్యక్తిగత థియేటర్స్, మల్టీప్లెక్సెస్ నుండి ఎక్కువ షేర్లు ఇవ్వబడ్డాయి. ముఖ్యంగా నైజాం, సీడెడ్ వంటి ప్రాంతాల్లో క్రౌడ్ టర్నౌట్ బాగా కనిపించింది. మిగతా ప్రాంతాల నుంచి కూడా కొన్ని డీసెంట్ ఫిగర్స్ వచ్చాయి. కానీ ప్రధానంగా ఆడియన్స్ కాన్సంట్రేషన్ మాస్ సెంటర్స్ వైపు ఎక్కువగా ఉంది. ప్రముఖ ట్రేడ్ లెక్కల ప్రకారం ఈ ప్రత్యేక షోస్ ద్వారా వచ్చిన 45 టు 50 lakhs గ్రాస్లో సుమారు 30 ల్యాక్స్ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చాయని అంచనా. మిగతా 15 టు 20 lakhs overseas మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా ప్రాంతాల నుంచి వచ్చాయి. ఇది విశేషం, ఎందుకంటే ఇటువంటి స్పెషల్ స్క్రీనింగ్స్కి సాధారణంగా పరిమిత ఆడియన్స్ టర్నౌట్ వస్తుంది. కానీ మురారి జల్సా సినిమా క్రౌడ్ని థియేటర్స్కి తిరిగి తీసుకొచ్చినట్టే ఈ ఫిగర్ చెప్పగలదు. ఇక ఈ ప్రత్యేక షోస్ ఎందుకు విజయవంతమైందని చూస్తే మూవీస్లోని sentiment, mass appeal, cult following పెద్దగా కారణం. వారం వ్యాపార సినిమాలు వంటి ఒకసారి థియేట్రికల్ రన్ అయిపోయిన తర్వాత స్పెషల్ షోస్ ఆడియన్స్ని థియేటర్స్కి ఆకర్షించడానికి ఒక సరికొత్త ప్రయోగంగా మారాయి. ఇది సినిమా వాడిన ప్రమోషనల్ స్ట్రాటజీకి కూడా ఒక బూస్ట్ ఇచ్చింది. కొత్త సినిమాలు రెడీగా రావడానికి ముందుగానే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే వారి ఎక్సైట్మెంట్ని మళ్లీ థియేటర్స్కి రప్పించేగా ఈ స్పెషల్ స్క్రీనింగ్స్ పనిచేశాయి. పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మూవీకి సంబంధించిన నొస్టాల్జిక్ కనెక్ట్ ఆడియన్స్కి థియేటర్స్కి మళ్లీ వెళ్లే మోటివేషన్ ఇచ్చింది.
చాలా చోట్ల క్రౌడ్ ప్రకటించినదేమిటంటే, ఈ సినిమా మా చైల్డ్హుడ్ ఫిల్మ్, మళ్లీ థియేటర్స్లో చూసే ఆసక్తి ఉంది అని. ఈ రకమైన జ్ఞాపకాలు సినిమా బాక్సాఫీస్ కంటిన్యూటీకి బాగా ప్లస్ అయ్యాయి. ఇక ఈ 31st hour special shows ద్వారా వచ్చిన ఫిగర్స్ని సాధారణ డైలీ షో ఫిగర్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం అబవ్ యావరేజ్గా ఉంటుంది. ఎంతవరకు సినిమా మొదటి వారాల్లో మ్యాసివ్ ఆక్యుపెన్సీ చూపించినా, special shows audience turnout theatrical మొమెంటంని మరోసారి రివైవ్ చేసింది. ఇది ఒక కమర్షియల్ విజయంగా కాకుండా ఆడియన్స్ డెడికేషన్ని చూపే ఒక స్పష్టమైన సిగ్నల్. కొన్ని పార్లమెంటరీ షోస్లో థియేటర్స్ ఆల్మోస్ట్ ఫుల్ ఆక్యుపెన్సీ లెక్కలు కూడా వచ్చాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. సినిమా 31st hour రోజుకి స్పెషల్ షోస్ పెట్టడమంటే ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ మధ్య కోఆర్డినేషన్ కూడా బాగానే ఉంది. థియేటర్స్కి స్క్రీన్స్ ఇవ్వటం, ఆడియన్స్ క్లోజ్గా కనెక్ట్ అయ్యేటి షెడ్యూలింగ్ చేసినప్పుడు ఈ రిజల్ట్స్ వైపు పోతుంది. సాధారణంగా స్లో మూవింగ్ సినిమాలు 2-3 వారాలకే థియేటర్స్ నుండి దిగిపోతాయి. కానీ ఈ సినిమా 31st hour రోజున కూడా థియేటర్స్ క్రౌడ్ని సంపాదించగలిగింది. అంటే ఆడియన్స్ రిటెన్షన్ ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఇక ఆడియన్స్ రియాక్షన్, సోషల్ మీడియా బజ్ని చూస్తే బాగా పాజిటివ్గా వచ్చింది. చాలామంది ఫ్యాన్స్ థియేటర్స్లో స్పెషల్ షోస్ చూసినప్పుడు ఫోటోలు, రియాక్షన్స్ షేర్ చేశారు. "We watched it again, retro feel in theatres, still feels fresh on screen" వంటి కామెంట్స్ని చాలామంది యూజర్స్ పోస్ట్ చేశారు. ఇదే థియేటర్ ఫుట్ఫాల్కి కూడా ప్లస్గా మారింది. ఇక మిగతా ట్రేడ్ పార్టీలు అలాగే క్రిటిక్స్ కూడా ఈ స్పెషల్ షోస్ ఫినామినన్ని ఒక పాజిటివ్ సైన్గా కొంతమేర క్రెడిట్ చేస్తున్నారు. అయితే స్పెషల్ షోస్ అన్న మాటే ఈ మూవీ ఎలా సస్టైన్ అయింది అని ప్రశ్నించేవారు కూడా ఉన్న, ఆడియన్స్ టర్నౌట్ నంబర్స్ చూస్తే రెస్పాన్స్ తాను సినిమాకి ఇంకా అప్రీషియబుల్ ఇంట్రెస్ట్ ఉందని చెప్తుంది. ఇక 31st hour రోజున స్పెషల్ షోస్ నుండి వచ్చిన కలెక్షన్ని కన్సిడర్ చేసిన తర్వాత క్యుములేటివ్ టోటల్ ఫిగర్స్ కూడా ప్రభావితమైంది. సినిమాకి ముందు నుంచి వస్తున్న థియేట్రికల్ రన్ నంబర్స్ కంటే ఈ స్పెషల్ షోస్కి వచ్చిన ఫిగర్స్ యాడ్ అయ్యే కొద్దీ టోటల్ గ్రాస్ ఇంకా పుష్ అయింది. ఇది కూడా డిస్ట్రిబ్యూటర్స్కి ఎక్స్ట్రా అడ్వాంటేజ్. మొత్తానికి చెప్పాలంటే 31st hour ప్రత్యేక షోస్ కలెక్షన్ ఒక సానుకూల గుర్తుగా నిలుస్తుంది. మూడవ వారం పూర్తయినప్పటికీ థియేటర్స్కి ఆడియన్స్ టర్నౌట్ సస్టైన్ కావడం, క్రౌడ్ మళ్లీ థియేటర్స్ వైపు అట్రాక్ట్ కావడం and special show success story అందరికీ ఆశ్చర్యంగా మారింది. ఈరోజు బాక్సాఫీస్ అనాలిసిస్ చెప్తే కేవలం కలెక్షన్ ఫిగర్స్ గురించి మాత్రమే కాదు, audience relationship, movie recall value, nostalgia effect లాంటి అంశాలు కూడా ఇక్కడ పెద్ద పాత్ర ప్లే చేశాయి. ఈ ప్రత్యేక షోస్ ద్వారా సుమారు 45 to 50 lakhs gross రావడం చిన్న విషయం కాదు. ఇది ఒక మెచ్యూర్డ్, లాయల్ ఆడియన్స్ బేస్ ఫర్దర్గా థియేటర్స్కి రావడానికి రీజన్ ఇచ్చింది. Audience connect, social media buzz, theatres filled occupancy ఇవన్నీ కలిపి ఈ 31st hour ప్రత్యేక షోస్ కలెక్షన్ని యాక్సెప్ట్ చేసుకోదగ్గ ఫిగర్గా మార్చాయి. ఈ డీటెయిల్డ్ అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని బాక్సాఫీస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, friends.